వచ్చేటువంటి స్థాయి ఇలాంటి భాష మాట్లాడుతుందంటే కేటీఆర్ గారు ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే భాష చేస్తారు ఏ భాష మాట్లా విమర్శన చెయ్యి చేయాలంటే భాష మాట్లాడే దాని పూర్తికి దేవంతు సరిపోడు అంటే గతంలో వరంగల్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుండి నేను అభ్యర్థిగా దరఖాస్తు చేసుకోవడం జరిగింది నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని కూడా గౌరవ స్థానిక మంత్రివర్యులకు గౌరవ స్థానిక ఎమ్మెల్యేలకు గాంధీభవన్లో నేను దరఖాస్తు చేసుకోవడం జరిగింది అదొక అంశం ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసినామంటే పది సంవత్సరాలు ఏక దాటిగా అధికారాన్ని చేపట్టినటువంటి టిఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబ సభ్యులు భోగభాగ్యాలకు అలవాటు పడి క్షణము కూడా తీరిక లేనంత అవినీతికి ఓపిడికి పాల్పడి రాష్ట్ర ఖజానాను భారీగా ఊటి చేసి అధికారము ఆ అవకాశం పోయింది అధికారము పోయింది అన్నటువంటి అక్కసుతోటి కేసీఆర్ కుటుంబ సభ్యులు రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ ప్రభుత్వం పైన చేసే విమర్శలు వాడే భాషకు ఒక తెలంగాణ సమాజమే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రం కూడా నవ్వుకున్నటువంటి పరిస్థితి తెచ్చారు దిస్ఈస్ ది భాష రెండు స మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నంబర్ టూగా ఉండి మూడోసారి అధికారాన్ని చేపడితే ముఖ్యమంత్రిగా వచ్చేటువంటి స్థాయి ఇలాంటి భాష మాట్లాడుతుందంటే కేటీఆర్ గారు ఇది నీకు తగదుగాక తగదు ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే భాష చేసే ఆలోచన వేసే అడుగు ప్రజలు గమనిస్తారు ఏ భాష మాట్లా విమర్శన చెయ్యి చేయాలనుకుంటే విమర్శన చెయ్యొచ్చు కానీ సమాజం అర్శించాలే ఇది ఆ భాష మాట్లాడే కేసీఆర్ గాలిపోటుకి రేవంత్ సరిపోడంటే నువ్వు ఇలానే మాట్లాడితే కొద్ది రోజులు ఇట్లానే మాట్లాడితే ప్రజలు కాదు బిఆర్ఎస్ కార్యకర్తలే నీ మీద తిరుగుబాటు చేస్తారు ఆ విషయం గుర్తుంచుకోండి రేపు రానున్న లోకసభ ఎన్నికల్లో ఇలాంటి భాష మాట్లాడితే కాస్త కూస్తో వచ్చా కాస్త కూస్తో వచ్చేటువంటి ఓట్లు కూడా మీకు రాకుండా పోతే ఆ భయంలో మిమ్మల్ని తీసుకుపోతారు విచ్చాస్పత్రుల్లో నీ కార్యకర్తనే జాయిన్ చేస్తాయి ఎందుకంటే భాష అదుపులో ఉంచాలి ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రజాస్వామ్యాన్ని ప్రజలను రాజకీయ పార్టీలను గౌరవించేటువంటి తత్వాన్ని అలవర్చుకోవాలి